Hello friends, welcome to my channel. ఈరోజు మన వీడియోలో పల్లీలు ఉల్లిపాయతో చాలా సింపుల్గా చేసేటువంటి చట్నీ రెసిపీని చూద్దామండి. ఈ చట్నీ ఏ బ్రేక్ఫాస్ట్లోకైనా చాలా బాగుంటుంది. ఈ చట్నీ తయారీ విధానం కూడా చాలా సింపుల్గా ఉంటుంది. ఇక లేట్ చేయకుండా చట్నీని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో వీడియోలోకి వెళ్ళి చూసేద్దాము.
ఈ చట్నీ కోసమని కడాయిలో ఒక స్పూన్ వరకు నూనెని తీసుకోండి. తర్వాత దీనిలోనే 4-5 ఎండుమిరపకాయలను వేసుకొని దోరగా ఫ్రై చేసుకోవాలి. ఎండుమిరపకాయల్ని లో ఫ్లేమ్లోనే ఫ్రై చేసుకోండి. ఎండుమిరపకాయలు ఫ్రై అయిన తర్వాత వీటిని ఒక ప్లేట్లోకి తీసుకొని పక్కన పెట్టండి. తర్వాత ఇదే నూనెలోకి 1 టేబుల్ స్పూన్ వరకు పచ్చిశనగపప్పు వేసుకొని ఫ్రై చేసుకోండి. పచ్చిశనగపప్పుని లో ఫ్లేమ్లోనే దోరగా ఫ్రై చేసుకోండి. పచ్చిశనగపప్పు దోరగా ఫ్రై అయిన తర్వాత దీనిలోనే 5-6 వెల్లుల్లి రెబ్బలు, కట్ చేసిన ఒక ఉల్లిపాయను వేసుకొని ఫ్రై చేసుకోండి. ఉల్లిపాయ మరీ మెత్తగా అవ్వాల్సిన అవసరం లేదు, కొంచెం సాఫ్ట్గా అయ్యేంతవరకు ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. ఉల్లిపాయ ఇలా మెత్తబడిన తర్వాత కొంచెం చింతపండు, అలాగే అర అంగుళం అల్లం ముక్క, కొంచెం కరివేపాకు వేసుకొని ఇంకొక 2 నిమిషాలు లో ఫ్లేమ్లో చక్కగా ఫ్రై చేసుకోండి. ఇవన్నీ దోరగా చక్కగా ఫ్రై అయిన తర్వాత వీటిలోకి అరకప్పు వరకు వేయించిన పల్లీలను వేసుకోండి. మీరు కావాలంటే కొంచెం పచ్చి కొబ్బరిని కూడా వేసుకోవచ్చు. పల్లీలను వేసుకున్న తర్వాత ఇంకొక నిమిషం చక్కగా కలుపుకుంటూ ఫ్రై చేసుకోండి. ఇలా ఒక నిమిషం ఫ్రై చేసుకున్న తర్వాత స్టవ్ని ఆఫ్ చేసేసేయండి. తర్వాత వీటిని పూర్తిగా చల్లారనివ్వాలి. ఇవి చల్లారిన తర్వాత ఒక మిక్సీ జార్లోకి తీసుకోండి. తర్వాత దీనిలోనే ఫ్రై చేసిన ఎండుమిరపకాయలు, రుచికి తగినంత ఉప్పు, తగినన్ని వాటర్ వేసుకొని చట్నీని బాగా మెత్తగా గ్రైండ్ చేసుకోండి. చూసారు కదా, ఇలా బాగా మెత్తగా గ్రైండ్ చేసుకున్న తర్వాత ఈ చట్నీని ఒక గిన్నెలోకి తీసేసుకోండి. ఇప్పుడు ఈ చట్నీకి తాలింపు కోసమని తాలింపు గిన్నెలో ఒక స్పూన్ వరకు నూనెను వేసుకోండి. నూనె కొంచెం వేడైన తర్వాత అర స్పూన్ ఆవాలు, ఒక ఎండుమిరపకాయని తుంచి వేసుకోండి. అలాగే కొంచెం కరివేపాకు వేసుకొని తాలింపుని ఫ్రై చేసుకోండి. తాలింపు వేగేటప్పుడే కొంచెం ఇంగువ కూడా వేసుకొని ఒకసారి కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసేసి ఈ తాలింపుని చట్నీలో వేసుకొని బాగా కలుపుకోండి. చూసారు కదా, చాలా టేస్టీగా ఉండే పల్లీ చట్నీ రెడీ అయిపోయింది. ఈ చట్నీ ఏ బ్రేక్ఫాస్ట్లోకైనా కానీ చాలా బాగుంటుందండి. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ఓకే అండి, ఈ చట్నీ రెసిపీ కనుక మీకు నచ్చినట్లయితే నా ఛానల్ని లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
Hello friends, welcome to my channel. ఈరోజు మన వీడియోలో చాలా ఫాస్ట్గా చేసేటువంటి పల్లీ చట్నీని చాలా టేస్టీగా ఎలా తయారు చేసుకోవాలో చూపించబోతున్నాను. ముందుగా ఈ చట్నీ కోసమని ఒక మిక్సీ జార్ తీసుకొని దానిలోకి ఆయిల్ లేకుండా దోరగా ఫ్రై చేసుకున్నటువంటి పల్లీలని అరకప్పు వరకు వేసుకుంటున్నాను. అలాగే కారానికి తగ్గట్లు పచ్చిమిరపకాయలను కూడా వేసుకోండి. అలాగే దీనిలోనే కొద్దిగా కరివేపాకును కూడా వేసుకోండి. అలాగే కొంచెం కొత్తిమీరను కూడా వేసుకోండి. తర్వాత కొంచెం చింతపండును కూడా వేసుకోండి. అలాగే ఇందులోనే 3 వెల్లుల్లి రెబ్బల్ని కూడా వేసుకోండి. తర్వాత రుచికి తగినంత ఉప్పు, కొంచెం కొంచెంగా వాటర్ వేసుకుంటూ చట్నీని బాగా మెత్తగా గ్రైండ్ చేసుకోండి. చూసారు కదా, ఇలా బాగా మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఇలా మెత్తగా గ్రైండ్ చేసుకుంటేనే చట్నీ టేస్ట్ బాగుంటుంది. ఇప్పుడు ఈ చట్నీని డైరెక్ట్గా ఇలానే సర్వ్ చేసుకోవచ్చు, లేకపోతే తాలింపు పెట్టైనా సర్వ్ చేసుకోవచ్చు. నేనైతే తాలింపు పెడుతున్నానండి. తాలింపు గిన్నెలో ఒక స్పూన్ వరకు ఆయిల్ని వేసుకొని అర టీ స్పూన్ ఆవాలు, ఒక ఎండుమిరపకాయ కట్ చేసి వేసుకోండి. కొద్దిగా కరివేపాకు వేసి తాలింపుని ఫ్రై చేసి తాలింపు వేగిన తర్వాత కొద్దిగా ఇంగువను కూడా వేసుకొని ఒకసారి కలిపి ఈ తాలింపుని చట్నీలో వేసి బాగా కలుపుకొని సర్వ్ చేసుకోవడమేనండి. ఈ చట్నీ టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. చూసారు కదా, చాలా సింపుల్గా పల్లీ చట్నీని ఎలా తయారు చేసుకోవచ్చు. ఈ చట్నీని మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ఈ చట్నీ రెసిపీ కనుక మీకు నచ్చినట్లయితే నా ఛానల్ని లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.